ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 22/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సర్వుల సద్గతిదాత ఒక్క తండ్రియే. బాబా లాంటి నిష్కామ సేవను ఇంకెవ్వరూ చేయలేరు. కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు బాబా ప్రతి విషయములోనూ శ్రమ పడవలసి ఉంటుంది. పూర్తిగా అజామిలుల వంటి పాపాత్ములను కూడా మళ్ళీ లక్ష్మీనారాయణుల వలె పూజ్య దేవతలుగా తయారు చేసేందుకు బాగా కష్టపడవలసి ఉంటుంది. బాబా పిల్లలైన మిమ్మల్ని దేవతలుగా తయారు చేసేందుకు శ్రమిస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ తమ తమ కర్మల లెక్కాచారాలను తీర్చుకొని అర్హతను పొంది ఇల్లైన పరంధామానికి చేరుకోవాలి. మీతో పాటు అన్ని ధర్మాల వారు శాంతిధామములోనికి వెళ్ళాలి. అక్కడ ఆత్మలందరూ శాంతిగా ఉంటారు. రచయిత అయిన అనంతమైన తండ్రియే అందరికీ ముక్తి మరియు జీవన్ముక్తులను ఇస్తారు. మహిమ అంతా గాడ్ ఫాదర్ అయిన ఒక్క శివబాబాదే. వారు ఇప్పుడు వచ్చి ఉన్నారు, సర్వుల సేవను చేస్తున్నారు. మీరు ఒక్క నిరాకార తండ్రినే స్మృతి చేయాలి. వారు దూరదేశమైన పరంధామం నుండి వచ్చారు. సృష్టి ఆది సమయంలో దేవీ దేవత ధర్మము కొనసాగింది. అది ఇప్పుడు ప్రాయలోపమైపోయింది. ఆ దేవతా ధర్మాన్ని పునఃస్థాపన చేయటానికి అందరూ గాడ్ ఫాదర్ అయిన శివబాబాను గుర్తు చేసుకుంటారు. హిందూ ధర్మము అన్నది లేనేలేదు. దేవీ దేవతా ధర్మమే ఇప్పుడు హిందూ ధర్మముగా పిలువబడుతున్నది. స్వయము పవిత్రముగా లేని కారణంగా దేవతా ధర్మానికి బదులుగా హిందూ ధర్మముగా పిలుచుకుంటున్నారు. హిందూ ధర్మ స్థాపనను చేసేవారు ఎవ్వరూ లేరు.
భగవద్గీత సర్వశాస్త్రాలకు శిరోమణి. అది నిరాకార భగవంతుని చేత గానము చేయబడుతున్నది. నిరాకార శివబాబానే గాడ్ ఫాదర్ అని పిలవటం జరుగుతుంది. శ్రీకృష్ణుడు లేక లక్ష్మీనారాయణులను గాడ్ ఫాదర్ లేక పతిత పావనులు అని ఎప్పుడూ అనరు. లక్ష్మీనారాయణులు అనగా రాజారాణులు. వారిని ఆ విధంగా తయారు చేసినది పతిత పావనుడైన శివబాబాయే. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. ఇటువంటి విద్యాలయము ఇంకెక్కడా ఉండదు. ఇక్కడకు ఈశ్వరుడైన తండ్రి వచ్చి మొత్తం విశ్వమంతటినీ బదిలీ చేస్తారు. నరకమును స్వర్గముగా చేసేస్తారు. బాబా చెప్తున్నారు, మీరు నన్ను స్మృతి చేసినట్లయితే తమోప్రధానము నుండి సతోప్రధానముగా అవుతారు. ఈ బ్రహ్మాబాబా శివబాబాకు భాగ్యశాలి రథము. వారు ప్రతి కల్పము బ్రహ్మ శరీరములోనికి ప్రవేశిస్తారు. వారి అవతరణనే శివజయంతి పండుగగా చెప్పబడుతుంది. పరంపిత పరమాత్ముడు నామరూపాలకు అతీతుడు కాదు. నామరూపాలకు అతీతంగా ఏ వస్తువు ఉండదు. వారి అవినాశీ నామము శివ, రూపము జ్యోతిర్బిందువు. సర్వుల కళ్యాణకారి అయిన శివబాబా బబులనాథుడు, అనగా కామ వికారాల నుండి విడిపించి పావనముగా తయారు చేస్తారు. బ్రహ్మాండము అనగా మీ నివాస స్థానమైన పరంధామము. కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయటానికి శివబాబా ఎంతగానో శ్రమ చేయవలసి ఉంటుంది. మీరు ఎప్పటి నుండి ద్వాపరయుగములో ప్రవేశించారో అప్పటి నుండి ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగుతూ వచ్చారు. ఇప్పటికే మీరు 84 జన్మలను పూర్తి చేసుకున్నారు. ఈ 84 జన్మల మెట్లు క్రిందికి దిగే మెట్లే. మీరు సతో రజో తమోలోనికి వచ్చారు. ఇప్పుడు సంగమయుగములోనికి వచ్చి చేరుకున్నారు. బాబా కల్పానికి ఒక్కసారి మాత్రమే వచ్చి అందరికీ రాజయోగాన్ని నేర్పిస్తారు. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే మీ పాపాలన్నీ భస్మమవుతాయి. ఈ స్మృతినే యోగాగ్ని అని అంటారు. మీరు సత్యమైన బ్రాహ్మణులు. మీరు కామచితి కన్నా పైన ఉన్న జ్ఞానచితిపై కూర్చుంటారు.
శివబాబా ఒక్కరే సర్వధర్మాత్మలకు తండ్రి. అందరినీ ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్ళేవారు. స్వర్గము అనగా సత్యఖండము. అక్కడ దుఃఖమన్న మాటే లేదు. అక్కడ ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. అది సంపూర్ణమైన నిర్వీకారి ప్రపంచము. ఎప్పుడూ అకాల మృత్యువులు ఉండవు. తండ్రి మిమ్మల్ని 21 జన్మలు నిరోగిగా తయారు చేస్తున్నారు. ఈ ఆత్మీక తండ్రి నుండి తప్పక వారసత్వాన్ని తీసుకోవాలి. ఒక్క శివ జయంతియే వజ్రతుల్యమైనది. శివబాబా మిమ్మల్ని స్వర్ణయుగములోనికి తీసుకొని వెళ్తారు. ఈ జ్ఞానమును మీ చేత తండ్రియే వచ్చి చదివిస్తారు. ఈ జ్ఞానము ద్వారా మీరు దేవతలుగా అయిపోతారు. పిల్లలైన మీకు ఎంతో సంతోషము ఉండాలి. మీ కొరకే కొత్త ప్రపంచము తయారవుతుంది. అక్కడ దుఃఖము అన్న మాటే ఉండదు. దాని పేరే స్వర్గము. మీరు డబల్ అహింసకులుగా అయ్యి యోగబలము ద్వారా ఈ నరకాన్ని స్వర్గముగా తయారు చేయాలి. తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అయ్యే పురుషార్థము చేయాలి. ఒక్క బాబాను పూర్తిగా అనుసరించాలి. సత్యమైన బ్రాహ్మణులుగా అయ్యి యోగాగ్ని ద్వారా వికర్మలను దగ్ధము చేసుకోవాలి. అందరినీ కామచితిపై నుండి దించి జ్ఞానచితిపై కూర్చోబెట్టాలి. వరదానము: నిస్వార్థ మరియు నిర్వికల్ప స్థితి ద్వారా సేవ చేసే సఫలతామూర్తభవ. సేవలో సఫలతకు ఆధారము మీ నిస్వార్థ మరియు నిర్వికల్ప స్థితి. ఈ స్థితిలో ఉండేవారు సేవ చేస్తూ స్వయం కూడా సంతుష్టంగా ఉంటారు మరియు ఇతరులను కూడా సంతుష్టము చేస్తారు. స్లోగన్: ఇప్పుడు సకాష్ ద్వారా అందరి బుద్ధిని పరివర్తన చేసే సేవను ప్రారంభించండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.